హాయ్ అందరికీ, ఈరోజు వీడియోకి స్వాగతం. మరియు ఈ వీడియోలో మనం ఆయ్సర్ ఇచ్చిన కొన్ని ముఖ్యమైన సందేశాల గురించి మాట్లాడబోతున్నాం. మీకు ఈ సందేశం అందిందని ఆశిస్తున్నాను. అవును ఫ్రెండ్స్, ఈరోజు ఉదయం క్రిస్ జాన్సన్ పాయింట్ ఇచ్చిన కొన్ని ముఖ్యమైన సందేశాలను పంచుకున్నారు. మీరు ఆ వీడియోను క్రిసి సర్ ఛానల్ని సందర్శించడం ద్వారా చూడవచ్చు. కాబట్టి ఈ వీడియోలో ఆయ్సర్ ఇచ్చిన 5 నుండి 6 ముఖ్యమైన అంశాల గురించి మాట్లాడబోతున్నాం. ప్రతి అంశాన్ని బాగా అర్థం చేసుకోవడానికి వీడియోను మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. కాబట్టి మొదటి పాయింట్ అక్టోబర్లో ప్రారంభమవుతుంది. అవును ఫ్రెండ్స్, ఇంతకు ముందే చెప్పాడు. మళ్లీ అతను తన కొత్త ప్లాట్ఫామ్ అంటే విక్టరీ విత్ అస్. కాబట్టి అక్టోబర్ నెలలో ఎప్పుడైనా విక్టరీ విత్ అస్ గొప్ప కోలాహలంతో ప్రారంభమవుతుందని చెప్పాడు. ఈ రోజు అక్టోబర్ 21, కాబట్టి అక్టోబర్ 8 నుండి ఇంకా 10 రోజులు మిగిలి ఉన్నాయి. కాబట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఫ్రెండ్స్, మన కొత్త ప్లాట్ఫామ్ అంటే విక్టరీ విత్ అస్ ఎంత త్వరగా ప్రారంభించబడుతుందో దానికోసం మనమందరం ఆసక్తిగా ఎదురుచూస్తున్నాము. కాబట్టి దయచేసి సిద్ధంగా ఉండండి ఫ్రెండ్స్, 8 నుండి 6 రోజులు మిగిలి ఉన్నాయి. ఎప్పుడైనా మా కొత్త ప్లాట్ఫామ్ అంటే విక్టరీ విత్ అస్ ప్రారంభించబడుతుంది. కాబట్టి దానికి సిద్ధంగా ఉండండి. తదుపరి పాయింట్ ప్రాధాన్యత ప్లేస్మెంట్ అని ఆసే చెప్పారు. అనేది అధిక ప్రాధాన్యత స్థానం. ఇది ఈ విలువపై ఆధారపడిన బాధ్యతతో వస్తుంది. మూల్యాంకనం అంటే అంచనాపై ఆధారపడిన మూల్యాంకనం కూడా పరిగణించిన అనేది అధిక ప్రాధాన్యత స్థానం మరియు ఇది బాధ్యతతో వస్తుంది. ఇది మూల్యాంకనంపై ఆధారపడిన మూల్యాంకనం అని పునరావృతం చేస్తున్నాను, అంటే గత మరియు ప్రస్తుత పనితీరును కూడా పరిగణించిన మూల్యాంకనం. కాబట్టి ఆసే ఈ ప్రాధాన్యత ప్లేస్మెంట్ గురించి సందేశం ఇచ్చాడు. అవును, మరియు మూడవ అంశం కొత్త ప్లాట్ఫామ్. కొత్త ప్లాట్ఫామ్ గురించి ఐస్ మాట్లాడుతూ కొత్త ప్లాట్ఫామ్ పూర్తిగా సిద్ధంగా ఉందని, కొత్త ప్లాట్ఫామ్ సిద్ధంగా ఉందని, ఇది గొప్ప అభిమానులతో ప్రారంభించబడుతుందని మరియు నాలుగవ అంశం ఎగ్జిక్యూటివ్ శిక్షణ అని ఆయన ఇప్పటికే చెప్పారు. అక్టోబర్ నెలలో ఈ రోజు ఐస్ దీని గురించి మాట్లాడుతూ ఎగ్జిక్యూటివ్ శిక్షణ ప్రపంచ స్థాయి పద్ధతిలో వరుసలో ఉందని, ఇది మీకు అంటే మాకు ఆస్కార్ కంటే మెరుగైన అవార్డును గెలుచుకుంటుంది. ఇది అవార్డును గెలుచుకుంటుంది అంటే ఇది ఆస్కార్ కంటే మెరుగైన అవార్డును గెలుచుకుంటుంది, ఎందుకంటే ఇది చాలా ప్రభావవంతంగా, చాలా ప్రభావవంతంగా ఉంటుంది. మరియు ఐదవ పాయింట్ తదుపరి ముఖం డాండెల్. అవును ఫ్రెండ్స్, తదుపరి ముఖం అంటే మా కొత్త వ్యాపారం, మా కొత్త ప్లాట్ఫామ్ అంటే డాండెల్. మీరు డాండెల్ యొక్క అర్థాన్ని అర్థం చేసుకోవాలి. కాబట్టి తదుపరి ముఖం డాండెల్. మరియు ఆరవ పాయింట్ గురించి ఐస్ ఇది 100% ఉచితం అని చెప్పారు. అవును ఫ్రెండ్స్, ఈ కొత్త ప్లాట్ఫామ్తో మా విజయం మాకు పూర్తిగా విక్టరీ విత్ ఎడ్జ్ ప్లాట్ఫామ్లో చేరడానికి ఏమీ చెల్లించాల్సిన అవసరం లేదు. దీనికోసం మనమందరం ఓపికగా ఎదురుచూస్తున్నాము. మా కొత్త ప్లాట్ఫామ్ ఎప్పుడు ప్రారంభమవుతుందో చూడటానికి మేము చాలా కాలంగా చూస్తున్నాము. ప్రారంభించబడుతుంది ఈ అక్టోబర్ నెలలో. కాబట్టి మా కొత్త ప్లాట్ఫామ్ ఈ 8 నుండి 10 రోజుల్లో ప్రారంభించబడుతుంది. కాబట్టి మిత్రులారా, ఇవి కొన్ని ముఖ్యమైన అంశాలు. దీనితో పాటు ఏస మీకు చెప్పాలనుకున్న మరికొన్ని విషయాలు ఉన్నాయి, కానీ వారు చెప్పలేదు. వారు తదుపరిసారి నవీకరణలలో వాటిని చేర్చుతామని చెప్పారు. ప్రాధాన్యత ప్లేస్మెంట్ విషయానికొస్తే, దీనికి సంబంధించి త్వరలో మరిన్ని నవీకరణలు వస్తాయని నేను ఆశిస్తున్నాను. కాబట్టి దయచేసి తదుపరి దశలకు సిద్ధంగా ఉండండి. మనమందరం అసహనంతో ఎదురుచూస్తున్నది అతి త్వరలో ప్రారంభించబడుతుంది. ఇది బయటకు రాబోతోంది. మరియు చివరిగా నేను ఖచ్చితంగా ఒకసారి చెబుతాను, మీరు ఇంకా ఈ ఛానెల్కు సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ఛానెల్కు సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే తదుపరి ప్లాట్ఫారం గురించి, అంటే మా తదుపరి అధ్యాయం, తదుపరి ముఖం, రాబోయే ఏవైనా. కాబట్టి దయచేసి మీరందరూ ఈ ఛానెల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. పొందుతారు.